మంచం మీద కూర్చుని భోజనం చేస్తే ఏమవుతుంది? యమధర్మరాజు చిత్రగుప్తునితో చెప్పిన మాటలు వింటే మీకు కూడా రోమాలు నిక్కబొడుస్తాయి. సరే పదండి చూద్దాం మంచం మీద కూర్చుని తింటే ఏమవుతుందో. ఒకరోజు యమధర్మరాజు సభలో కూర్చొని ఉన్నారు. అయితే అందరూ కూర్చుని ఉండగా ఇంతలో చిత్రగుప్తుడు లేచి, ప్రభు, నాకు ఒక సందేహం ఉంది, అది మీరు తీర్చాలి అంట. ప్రభు, భోజనం చేసేటప్పుడు ఏ దిశలో కూర్చోవచ్చు, ఏ దిశలో కూర్చోకూడదు, ఎక్కడ తినాలి, ఏం తినాలి, ఎక్కడ కూర్చొని తినకూడదు, ఏ దిశలో తినకూడదు అని అడుగుతాడు చిత్రగుప్తుడు. ఎక్కడ భోజనం చేయాలి, ఎలా భోజనం చేయాలి, ఎలా కూర్చొని తినాలి, ఏమైనా భోజనం వేరేదేమైనా తింటే ఏమవుతుంది, భోజనం ముందు ఏమి చేయాలి, భోజనం తర్వాత ఏమి చేయాలి, ఎవరింట్లో తినొచ్చు, ఎవరింట్లో తినకూడదు, దయచేసి మీరు నాకు విస్తారంగా చెప్తారా అని అడుగుతాడు చిత్రగుప్తుడు యమధర్మరాజుకి. ఏ దిశలో కూర్చుని తింటే ఆయుష్ తరిగిపోతుంది అని. అప్పుడు యమధర్మరాజు చిరునవ్వుతో, నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు అని అంటాడు. నిజానికి మనుషుల యొక్క అలవాట్లు, ఆచారాలు వాళ్ళ యొక్క అలవాట్లలోనే, దినచర్యలోనే దాగి ఉంటుంది. ఎలాంటి ఆచారాలైతే, ఎలాంటి వ్యవహారాలైతే వాళ్ళు చేస్తారో దాని ప్రతిఫలం కూడా అలాగే అనుభవించాల్సి ఉంటుంది. మంచి వ్యవహారాల వల్ల దీర్ఘాయుష్షు దొరుకుతుంది. అలాగే చెడు ఆచరణల వల్ల దుఃఖము, తొందరగా చనిపోవటము అలాంటివన్నీ జరుగుతాయి. మనుషులు భోజనం చేసేటప్పుడు తప్పకుండా శాస్త్రాన్ని అనుసరించే నడుచుకోవాలి. ఎవరైతే శాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటాడో, దాన్ని బట్టి భోజనం చేస్తాడో వాళ్ళకి దీర్ఘాయుష్యే ఉంటుంది. వాళ్ళ శరీరం రోగాల నుంచి దూరంగా ఉంటుంది. వాళ్ళ దేహంలో రోగాలు నివాసం ఉండవు. అందుకే మనుషులు భోజనం చేసేటప్పుడు వాళ్ళ స్థానాన్ని అన్నీ శాస్త్రం ప్రకారం ఏ దిక్కున కూర్చోవాలో, ఏ దిక్కు నుంచి తినాలో తెలుసుకుని చేయాలి అంటాడు యమధర్మరాజు. సమయము, వయస్సును బట్టి అన్నీ చూసుకుని చేయాలి అంటాడు. ఇది విని చిత్రగుప్తుడు అప్పుడు చిత్రగుప్తుడు అంటాడు, ప్రభు, నాకు ఇవన్నిటి గురించి భోజనం ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి విస్తారంగా నాకు చెప్పండి, వివరంగా చెప్పండి, నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను అంటాడు. అప్పుడు యమధర్మరాజు గంభీరంగా, చిత్రగుప్త, ఇప్పుడు విను, నీకు నేను ఆ వివరణలన్నీ ఇచ్చే ముందు ఒక ప్రాచీనమైన కథను నీకు చెప్తాను, విను.
ఈ కథను వింటే నీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు దొరికిపోతాయి. ఈ కథ విన్న వాళ్ళకి నేను అన్ని పాపాల నుంచి విముక్తిని చేస్తాను అంటూ యమధర్మరాజు కథను చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు చిత్రగుప్తుడు అంటాడు, ఏ ప్రభు, నేను తప్పకుండా వింటాను, మీరు ధర్మప్రభువులు, ఇది నా సౌభాగ్యము అని అంటాడు చిత్రగుప్తుడు. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుడికి ఆ కథ చెప్పడం ప్రారంభించారు. నేను మీకు ఇప్పుడు ఆ కథను వినిపించబో ఇది జ్ఞానవంతమైన కథ. ఇది తప్పకుండా మీరు వినండి, చివరి వరకు చూడండి. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యంలో చంద్రగుప్తుడనే రాజు నివసించేవాడు. పూర్తిగా అంత సస్యశ్యామలంగా ఉండేది ఆ రాజ్యం. ఎటు చూసినా సంతోషం, వాతావరణం ఎంతో ఆనందంగా ఉండేవారు. చాలా చక్కగా ఉండేది ఆ రాజ్యం, సుభిక్షంగా ఉండేది. ఆ దేశ రాజు బుద్ధిమంతుడు, తెలివైనవాడు, దయా గుణం కలవాడు, చాలా మంచి రాజు చంద్రగుప్తుడు. రాజు ప్రజల కోసము ఎన్నో త్యాగాలు, హోమాలు అన్నీ చేసేవాడు. అతని భార్య కూడా శీలవతి, ఆమె పేరు శీలవతి. ఆవిడ కూడా దాన ధర్మాలు అన్నీ చేసేదన్నమాట. ఋషులు మునులు ఎంతో సంతోషంగా ఉండేవారు. ప్రజలు కూడా అతనిని తండ్రిలా అనుకునేవారు. రాణి పూజలు, ధర్మాలు, దానాలు అన్నీ చేసేది. ఇద్దరూ ఎంతో ఆనందంగా ఉండేవారు. కానీ వాళ్ళకి ఒకటే ఒక లోపం. అదేంటంటే వాళ్ళకి సంతానం లేదు. చాలా సంవత్సరాలైనా సంతానం కలగలేదు. ఎన్నో పూజలు, హోమాలు, ఋషులు, మునులు అందరికీ సేవ చేశారు. ఎన్నో యాత్రలు చేశారు. అయినా సరే వాళ్ళకి సంతానం కలగటం లేదు. రాజు ఎప్పుడూ దీని విషయమై ఆలోచిస్తూ చింతిస్తూ ఉండేవాడు. నేను ఏం పాపం చేశాను, నాకు పిల్లలు లేరు, నా వంశము, నా రాజవంశము ఎలా ముందుకెళ్తుంది, ఇలాగా చింతిస్తూ ఉండేవాడు. పూర్వము నేను ముందు ఏమైనా పాపం చేశానా, నాకెందుకు ఈ కర్మ, నాకు ఎందుకు పిల్లలు కలగట్లేదు అనుకుంటూ ఉంటాడు రాజు. ఈ విషయమై ప్రజలు కూడా ఎంతో చింతించేవారు. వాళ్ళ రాజుకి ఈ చింతే సతాయిస్తుందని చెప్పి వాళ్ళు కూడా చింతగా ఉండేవారు, బాధపడుతుండేవారు. అందరూ ప్రార్థించేవారు, రాజు రాణికి మంచి సంతానం కలగాల దేవుడా అంటూ అందరూ ప్రజలందరూ ప్రార్థించేవారు. ఒకరోజు రాజు కూర్చుని ఆలోచిస్తాడు, నేను ఎవరైనా మంచి మునిని, మహర్షిని కలిసి ఈ బాధ గురించి, నేను నా గురించి, ఈ సంతానం లేమి గురించి నేను అడుగుతాను, కనుక్కుంటాను, ఎలాగైనా తెలుసుకుంటాను అనుకుని ఆలోచిస్తుంటాడనమాట. అయితే అతనికి గుర్తు వస్తుంది, వశిష్ఠ మహర్షి దగ్గరలోనే వచ్చి ఉన్నారని చెప్పి అతనికి గుర్తొస్తుందన్నమాట.
ముని వశిష్ఠుడు దివ్య దృష్టితో నన్ను చూసి ఏమైనా చెప్పగలుగుతారేమో, అతను దివ్య ముని కదా, దివ్య పురుషులు కదా, ఏమైనా తెలుస్తుంది అని చెప్పి తక్షణమే లేటు చేయకుండా వెంటనే బయలుదేరాడు. వెంటనే కొంతమందిని వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆ మరుసటి రోజు తెల్లవారగుండగా తెల్లవారుతుండగా ముని వశిష్ఠ మహర్షి ఎక్కడైతే ఉన్నారో ఆ వనంలోకి ప్రవేశించారు. చుట్టుపక్కల పచ్చని చెట్లు, తోరణాలు, ఎంతో శాంతంగా ఆహ్లాదకరంగా ఉంది ఆ ముని యొక్క ఆశ్రమం. వశిష్ఠ ముని కూడా రాజు సింహద్వారం దగ్గరికి వెళ్ళినప్పుడే అతను ఎదురు రాజు కోసమే ఎదురు చూస్తున్నట్టుగా రాజుని ఆహ్వానిస్తాడు ఎంతో ప్రేమగా. రాజుగారు రండి, మీరు మా ఆశ్రమానికి మీకు స్వాగతం అని చెప్తారు. రాజుగారు, మీరు ఇటువైపు ఎందుకు వచ్చారు? ఏదైనా పెద్ద ప్రాబ్లమా? లేదంటే మీకు కూడా విడిచి మీరు కూడా రాజ్యాన్ని విడిచిపెట్టి సాధువుగా మారాలని అనుకుంటున్నారా అంటూ హాస్యంగా మాట్లాడారు. హేముని, నేను రాజ్యం త్యాగం చేయటానికి అలాంటి ఉద్దేశం అయితే లేదు. కానీ నాకు చాలా విచారంగా ఉంది. నాకు ఏంటంటే సంతానం లేదు కదా, మీరు ఏమైనా చెప్తారని చాలా బాధగా అడుగుతాడనమాట. మీరేమైనా చెప్పండి, నాకు సంతానం లేదు, ఏమై ఉంటుంది, అందుకే మీ దగ్గరకు వచ్చాను, మీరు దివ్య దృష్టితో చూసి నాకు మంచి సలహా ఏమైనా ఇవ్వండి అంటాడు. వశిష్ఠముని అప్పుడు అమాయకంగా ఉన్న రాజు కేసి చూసి, రాజా, మీరు మహాపరాక్రమవంతులు, మీకెందుకు ఏ దుఃఖం ఉంటుంది మీకేముని, నాకు ఒకే ఒక బాధ ఉంది, అది నాకు కొడుకు కానీ కూతురు కానీ ఎవ్వరు లేరు. ప్రజలు అందరూ రాజ్యం అంతా సుఖంగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది, నాకు ఎలాంటి బాధ లేదు. నాకు ఒకే ఒక్క చింత ఉంది, అదేంటంటే నాకు సంతానం లేదు, ఒక్క కొడుకైనా కూతురు పుట్టినా పర్వాలేదు అని ప్రార్థిస్తాడు. నేనెన్నో దాన ధర్మాలు, తీర్థయాత్రలు, బ్రాహ్మణులకు వస్త్రదానం, అన్నదానం, ఎన్నో దానాలు అన్నీ చేశాను. కానీ నాకు పుత్ర సంతానం లేదు. దయచేసి నాకు చెప్పండి, నేను ఏం తప్పు చేశాను? నాకు పుత్రహీనం ఉంది, నాకు సంతానం లేదు, నా వల్ల ఏం తప్పు జరిగింది? మీరు దివ్య దృష్టితో చూసి నాకు చెప్పండి అని ప్రాధేయపడతాడు. నాకు సంతానం ఎప్పుడు పుడుతుంది? నేను దానికోసం ఏం చేయాలి? నాకు ఈ చింతే ఉంది, నాకు ఎలాగైనా ఇది దూరం చెయ్యండి అని చెప్పాడు రాజు. అప్పుడు వశిష్ఠముని కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం మొదలు రాజు అతనికేసి అలా చూస్తూ ఉండిపోయాడు. దివ్య దృష్టిలో పూర్వజన్మలో రాజు ఏం చేసి ఉంటాడో తెలుసుకోవటానికి వశిష్ఠముని ప్రయత్నిస్తున్నాడు. అంతలో కాసేపు అయినాక కళ్ళు తెరిచి రాజుకేసి చూసి, నేను చెప్పేది చాలా శ్రద్ధగా ధైర్యంగా విను అని అంటాడు వశిష్ఠముని. మీకిప్పుడు సంతానం లేని దానికి పూర్వజన్మలో జరిగిన కర్మలే దానిలో దాగి ఉంది అని చెప్తాడు. పూర్వజన్మలో మీ వల్ల ఒక తప్పు జరిగింది. దానివల్లే ఈ జన్మలో మీకు సంతానహీనం అయ్యింది, మీకు సంతానం లేకుండా జరిగింది అని చెప్తాడు. అప్పుడు రాజు అంటాడు, పూర్వజన్మ పాపమా? నాకు దయచేసి వివరంగా చెప్తారా అంటూ కంగారుగా అడిగాడు. పూర్వజన్మలో మీరు ఒక వేటగాడు. మీరు క్రూరమైన వేటగాడు కాదు, కానీ వేట చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి క్రూరమైన పని జరిగిపోతుంది. మీరు వేటాడుతూ వేటాడుతూ ఒక లేడిని చూశారు. వేటకు వెళ్ళినప్పుడు లేడిని చూసి వేటాడుతూ వేటాడుతూ దాని వెనకాల వెళ్తూ అక్కడ ఒక ఆవు ఉంది. అది తన బిడ్డకు పాలిస్తుంది. అది మీకు కనిపించలేదు. చెట్లు చాటున ఉండడం వల్ల కనిపించలేదు. మీరు అటువైపు బాణం వేశారు. అనుకోకుండా ఆ బాణం ఆ తల్లి ఆవుకి తగిలింది. అది బాధతో గిలగిలాలాడుతూ కింద పడిపోయింది. దాని దూడ అమాయకంగా తల్లికేసి చూస్తూ ఉంది. మీరు చాలా బాధపడ్డారు. బాధపడుతూ ఆవు దగ్గరికి వెళ్ళి మీరు చేయవలసిన ఉపచారం అంతా చేశారు. కానీ కాసేపటికి ఆవు గిలగిలలాడుతూ చచ్చిపోయింది. పూర్వజన్మలో మీరు ఆ గోమాతకు చంపడం వల్ల మీకు ఈ జన్మలో పిల్లలు లేకుండా మీకు శాపం తగిలింది అని చెప్తాడు. గోమాతను సంహరించటం వల్ల చాలా పాపం తగిలింది. అందుకే ఆవుని గోమాత అని పిలుస్తాం కదా. మీరు చాలా పాపం చేశారు, ఆ పాపం మీకు చుట్టుకుంది అని చెప్తారు. మీకు తెలియకుండా అది జరిగిన పాపం అయితే జరిగింది. అందుకే ఈ జన్మలో మీకు పుత్రహీన బాధ మిగిలింది. అప్పుడు రాజు కళ్ళు పెట్టుకుని, నాకు తెలియకుండా జరిగింది, నేను చాలా పాపం చేశాను, ఇప్పుడు దానికి పశ్చాత్తాపం కూడా పడాలని అనుకుంటున్నాను. ఈ ఘోరం నుంచి, ఈ ఘోర శాపం నుంచి నేను ఎలా విముక్తుణ్ణి అవుతాను? నాకు తప్పకుండా ఏదైనా ఉపాయం ఉంటుంది, నాకు తప్పకుండా ఏదైనా చెప్తారా అని వేడుకుంటాడు. అప్పుడు వశిష్ఠముని అంటాడు, గోపాపం, గోహత్య చాలా పాపం. ఏదైనా హాని కలిగించినా అది కూడా చాలా పాపం. కానీ మీరు ఎవరైనా పశ్చాత్తాప పడాలని అనుకుంటే, ఎంత పాపం చేసినా పశ్చాత్తాపం పడాలని అనుకుంటే తప్పకుండా దానికి ప్రాయశ్చిత్తం దొరుకుతుంది. అదేంటంటే గోసేవ. మీరు గోహత్య చేశారు కాబట్టి మీరు గోసేవ చేసుకుంటే తప్పకుండా మీకు ప్రాయశ్చిత్తం దొరుకుతుంది, మీరు ఈ శాపం నుంచి విముక్తి అవుతారు అని చెప్తాడు వశిష్ఠముని. ఎలాగంటే ఆవులకి గడ్డి, గంజి అవన్నీ పోసి, నీరు అన్నీ ఇచ్చి, గోశాలలు కట్టించి, వాటికి ఏవైనా దెబ్బలు తగిలినా ఏదైనా దానికి ఉపచారం చేసి అలాంటివన్నీ చేయండి. గోవులకు ఏంటేంటి కావాలో అవన్నీ సమకూర్చండి అని చెప్తాడు వశిష్ఠముని. ఇవన్నీ మీరు చాలా భక్తి శ్రద్ధతో చేయండి. గోమాతకి సేవ కంటే పుణ్యమైనది ఇంకేదీ లేదు. మీరు ఇలా చేసినట్టయితే మీరు పూర్వజన్మలో చేసిన ఆ పాపము, ఆ శాపము అన్నీ పోతాయి.
అప్పుడు చంద్రగుప్తుడు వెంటనే ముని కాళ్ళు మీద పడి, స్వామి మీరు చెప్పినట్లే చేస్తాను, మీరేం చేయమన్నారో గోమాతకి సేవ చేసుకుంటాను, శ్రద్ధతో భక్తితో మీరు చెప్పినట్టే మీరు ఎలా చెప్పారో అలాగే చేస్తాను అని నమస్కరిస్తాడు. అలా చెప్పి అక్కడ నుంచి వశిష్ఠ ముని దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుంచి వచ్చి గోవులకు తాళలు కట్టించి గోసేవ చేయడం మొదలుపెట్టాడు. ఇంకా అదే పనిగా గోవులను తాళకు తీసుకువచ్చి దానికి ఏమి కావాలో అన్నీ సమకూర్చడం, స్వయంగా సమకూర్చడం మొదలుపెట్టాడు. రాణి శీలవతి కూడా రాజుతో పాటు ఆయన ఏమి చేస్తుంటే అన్ని గోసేవ అన్నీ రాజుతోని సమానంగా చేయడం మొదలుపెట్టింది. ఈ శాపం నుంచి తప్పక విముక్తి జరిగి వాళ్ళకి సంతానం కలగాలని నిష్ఠతో ఎదురు చూస్తుంది. కొన్ని నెలలు తర్వాత ఎంతో సేవ చేయటం వల్ల గోమాతలకు శ్రద్ధగా పూజించి వాటికి ఆహారం పెట్టి ఎంతో నిష్ఠతో చూడటం వల్ల కొన్ని నెలల తర్వాత వాళ్ళు వారి వారి కోరిక ఫలించింది. కొన్ని రోజులకి ఒక అందమైన బాబుకి జన్మనిచ్చింది రాణి. ఇంకా మహల్లో అంతా సంబరాలే సంబరాలు, ఎక్కడ లేని ఆనందం రాజు రాణి ముఖాలలో. పూర్తి రాజ్యమంతా పండగ చేసుకుంది. ప్రజలంతా ఎంతో ఆనందంగా ఆటలు పాటలు అన్నీ సంబరాలు చేసుకున్నారు. రాజకుమారుడు మెల్లమెల్లగా పెద్దవాడై ఎంతో ఆనందంగా చక్కగా పెంచుకొస్తున్నారు. అంటే మళ్ళీ రాజు కొడుకు కదా, ఇంకేమైంది, ఎంతో ముద్దుగా అల్లారు ముద్దుగా ఏం కావాలంటే అది అన్నీ తెచ్చి పెడుతున్నారు. ఎంతో శ్రద్ధ వహించి కొడుకుని పెంచుకు పిల్లవాడు పెద్దవాడయ్యాడు. ఇంకా ముద్దు వల్ల ఏ మాట వినేవాడు కాదు. ఏది చెప్పినా అస్సలు పట్టించుకునేవాడే కాదు. తనకు నచ్చినదే చేసేవాడు. నిజానికి చెడ్డవాడు కాదు, కానీ చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచటం వల్ల అలా తయారయ్యాడు. అసలు డిసిప్లిన్ అంటే ఉండేది కాదు. తెల్లవారు తొందరగా లేచేవాడు కాదు. మధ్యాహ్నం వరకు పడుకునేవాడు. ఏమి స్నానం పానం ఏమీ చేయకుండా, పళ్ళు తోముకోకుండా నాకు టిఫిన్ కావాలి, భోజనం కావాలి అంటూ అల్లరి చేసేవాడు. ఒక్కోసారి రూమ్లోంచి బయటకే వెళ్ళేవాడు కాదు. రూమ్లోనే మంచం పైనే అన్నం అన్నీ తినేవాడు, టిఫిను అన్నీ అలా కూర్చుని బిస్తర్ మీదే మంచం మీదే పడుండేవాడు. దాసీలందరూ బంగారు పళ్ళెంలో అతనికి ఏమి కోరితే అది తీసుకువచ్చి అతనికి ఇచ్చేవారు, అన్నీ అందించేవారు దగ్గరకు వచ్చి. అప్పుడు రాజు రాణి కూడా అసలు ఏమనేవారు కాదు. వాడు ఏమని చెప్తే అది చెయ్యండి అని అనేవారు. రాజ్యసభలో రాజగురువులు వాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మీరు సమయానికి స్నానం చేయండి, అలా ఎక్కడ పడితే అక్కడ బిస్తర్ మీద తినకూడదు, మంచం మీద తినకండి, ఎక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఎక్కడ తినాలో అక్కడ తినండి అని సలహాలు ఇచ్చేవారు. కానీ రాజు రాణి ఇవేమీ పట్టించుకునేవారు కాదు. సరేలే ఎలాగో తన ఇష్టం వచ్చినట్టు ఉండని అని అసలు ఇవేమీ పట్టించుకునేవారే కాదు. రాణి శీలవతి కూడా అసలు ఏమీ అడ్డు చెప్పేది కాదు. తన చిన్నతనం ఎంతో హ్యాపీగా గడిచిపోవాలని ఆశించింది. తను కూడా తను ఏం అడిగితే, తన కొడుకు ఏమడిగితే అన్నీ దగ్గరకు తెచ్చి మరీ ఇచ్చేది. చూస్తూ ఉండగానే పిల్లవాడు వయసున్నవాడు అయ్యాడనమాట. యుక్త వయసు వచ్చింది, పదహారు సంవత్సరాలు వచ్చాయి. అప్పుడు రాజు అనుకున్నాడు, నాకు ఉత్తరాధికారి అయిపోయాడు, ఉత్తరాధికారి ఇంకా చేసేయాలి అని అనుకుంటుంటాడు రాజు. కానీ విధికి వేరే ఏదో ఇష్టం. అనుకోకుండా రాజకుమారుడు రాజు రాణి గాబరపడి వెంటనే వైద్యులు వచ్చారు. వైద్యులన్నీ చూశారు, ఏమీ తోచడం లేదు, ఏమీ రోగం ఏంటి కనిపించటం లేదు. ఎంతమంది వైద్యులు వచ్చి చూసినా ఏమనిపించట్లేదు, రాజు కోలుకో రాజు యువరాజు కోలుకోవట్లేదు అనమాట. ఏం ఎన్నో యజ్ఞాలు పూజలు అన్నీ చేశారు. ఇలా ఉంటుండగానే కొద్ది రోజులకి అనుకోకుండా యువరాజు చనిపోయాడు. అస్సలు అనుకోలేదు బాబు ఇలా మరణిస్తాడని. ఇంకా దేశమంతా రాజు రాణి అందరూ శోకం దీంట్లో మునిగిపోయారు. ఎటు చూసినా దుఃఖమే, ఎటు చూసినా శోకమే. ఇంకా రాజుకు విరక్తి వచ్చి తన రాజ్యాన్ని మేనల్లుడికి ఇచ్చి రాజు రాణి వశిష్ఠముని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు రాజత్యాగం చేసి. వాళ్ళిద్దరూ అంత విచారంగా దుఃఖంగా ఉండడం చూసి వశిష్ఠముని అడుగుతాడు, రాజా ఎందుకంత విచారంగా ఉన్నావు, ఏమైంది అని అంటే రాజు ఏడుస్తూ తనకు జరిగింది, తన కొడుకు ఇలా అయిపోయారు, మరణించారు అని అన్ని వివరంగా చెప్తాడు. అప్పుడు వశిష్ఠముని దివ్య దృష్టితో చూస్తాడు, ఏం జరుగుంటుంది, ఏమైంది అని చెప్పి. అప్పుడు కొంతసేపు అయినాక రాజుకు పిలిచి ఇలా, రాజా నీ కొడుకు అలా దుర్మరణం కావటానికి కారణం అతను చేసుకున్న పనులే, అతను చేసుకున్న అలవాట్లే. నీకు పుత్రయోగం అయితే దొరికింది, కానీ అతని కర్మలు వేరేగా ఉన్నాయి. కొన్ని చేయకూడని పనులు తను చేశాడు, అందుకే అకాల మరణం సంభవించింది. నీ కొడుకు రోజు స్నానం చేయకుండా భోజనం చేసేవాడు, మంచం మీద కూర్చునే భోజనం చేసి ఏ మనిషి అయితే స్నానం పానం ఏమీ చేయకుండా భోజనం చేస్తాడో అతని యొక్క ఆయుస్సు క్షీణిస్తుంది. ఎవరైతే మంచం మీద కూర్చుని తింటారో వాళ్ళకి అనేక రోగాలు ఒంటికి పడతాయి. అలా మంచం మీద కూర్చుని తిన్న వాళ్ళకి ఆయుస్సు క్షీణిస్తుంది. ఎందుకంటే మంచం మీద కూర్చుని ఎవరు తింటారు? చిన్న పిల్లలు తింటారు, అప్పుడు పుట్టిన వాళ్ళు, లేదా చిన్న పిల్లలు తినిపిస్తారు, లేదా జబ్బు పడిన వాళ్ళు కదా తింటారు మంచం మీద అని చెప్తాడు వశిష్ఠముని. అలాంటి వాళ్ళకి ఏం మందులు ఇచ్చినా, ఎన్ని మందులు ఇచ్చినా, ఏం చేసినా దుష్ట అలవాట్లతోనే ప్రభావితమై ఉంటుంది వాళ్ళ శరీరం. రాజు రాణి ఇది విని చాలా విచారించారు. అయ్యో, ఋషులు మునులు ఎంతమందో ఆస్థాన కవులు అంటే వాళ్ళందరూ రాజ్యంలో ఉండేవారు అందరూ చెప్పారు, అయినా మేము వినలేదు, మా వల్లే మా పుత్రుడు ఇలాగ మాకు కాకుండా పోయాడు, ఏం చేస్తాం అని చెప్పి విచారిస్తూ ఉండిపోయారు.
రాజు ఇంకా చేసేది లేక రాజత్యాగం, సంసార త్యాగం అన్నీ చేసి వశిష్ఠమునితో అక్కడే తపస్సు చేయటానికి నిశ్చయించుకున్నాడు. రాణి కూడా అన్ని సౌకర్యాలు అన్నీ వదిలేసి సాధారణ జీవనం జీవించటం, రాజుకి సేవ చేసుకోవటం మొదలుపెట్టింది. ఇద్దరూ ఇంకా అక్కడే మోక్షం దొరకడం కోసం దేవుణ్ణి, మహావిష్ణుని ప్రార్థిస్తూ తపస్సు చేస్తూ వశిష్ఠముని ఆశ్రమంలోనే అలాగే ఉండిపోయారు. అప్పుడు యమధర్మరాజు ఇదంతా కథ వివరిస్తూ, చూసావా చిత్రగుప్త అని, చూసావా మనుషుల యొక్క అలవాట్లే వాళ్ళకి మంచి దారిలో పెడతాయి లేదా చెడు దారిలోకి నెట్టేస్తాయి. చంద్రగుప్తుడు లాంటి మంచి రాజుకు కూడా అతని కుమారుడు యొక్క అకాల మరణం చూడాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ కొడుకు అన్ని తప్పు అలవాట్లే నేర్చుకున్నాడు. అందుకే ప్రతి ఒక్కరు కూడా నియమ నిష్టలతో అన్ని శాస్త్రం ప్రకారం చేయాలి. భోజనం చేసే ముందు తప్పకుండా స్నానం పానం అన్నీ శుద్ధి చేసుకోవాలి, దేహం శుద్ధి చేసుకోవాలి. వాళ్ళ యొక్క ఐదు అంగాలు, చేతులు, కాళ్ళు, ముఖము, నోరు అన్నీ నీట్గా శుభ్రం చేసుకోవాలి. భోజనం చేసి అయినట్టయితే భోజనం ముందు తప్పకుండా స్నానం చేసి భోజనం చేయటమే చాలా ఉత్తమం. స్నానం చేయకుండా భోజనం చేయకూడదు. అలా చేయడం పశువులతో సమానం. దీనివల్ల ఆయుస్సు క్షీణిస్తుంది. అందుకే భోజనం ముందు తప్పకుండా నీట్గా స్నానం అది చేసి నీట్గా ఉండాలి. భోజనం చేసే ముందు అన్నపూర్ణాదేవిని తలుచుకుని భగవంతుడికి ధన్యవాదాలు చెప్పి భోజనం చేయాలి. ఆ తల్లి వల్ల మనకు భోజనం ప్రాప్తం జరిగిందని, దాంతోపాటు అందరికీ ప్రతి ఒక్క ప్రాణికి కూడా అన్నం దొరకాలని ప్రార్థించుకోవాలి. ఈ విధంగా ప్రార్థన చేస్తూ స్మరిస్తూ అన్నపూర్ణాదేవికి స్మరిస్తూ భోజనం చేసినట్టయితే మంచి జరుగుతుంది. ఇలా చేస్తే దేహం కూడా పవిత్రమవుతుంది. భోజనం చేసేటప్పుడు కూర్చున్న స్థానం కూడా కింద ఏదైనా దుప్పటి లాంటిది కానీ ఏది కానీ పరుచుకుని దాని మీద కూర్చుని భోజనం చేయటం శ్రేష్టమైనది. మంచాల మీద తినడం అది ఒక అశుభము, మళ్ళీ దేహం కూడా మంచిది కాదు, రోగాలు పడతాము. మంచం మీద భోజనం చేయడం వల్ల దరిద్రం పట్టుకుంటుంది, అన్ని రోగాలు గుట్టలా తయారవుతుంది మన దేహం. ఇలా చెప్తూ యమధర్మరాజు చిత్రగుప్తుని కేసి చూసి, ఈ మూడు విధాలుగా భోజనం చేయకూడదు. మొదటిది మొదటిది ఏదైతే ఎవరైనా భోజనంలో కాలు పెట్టి అంటే మట్టుకొని వెళ్ళిపోతారో అలాంటిది భుజించకూడదు. లేదా ఎవరైనా అన్నం దాటుకుని వెళ్తారో ఆ అన్నాన్ని మనము తినకూడదు. అది అపవిత్రము అవుతుంది. అలాంటిది తింటే ఆయుష్ తగ్గిపోతుంది, ఎన్నో రోగాలు వస్తాయి. అలాంటి భోజనం వెంటనే పశువులకు వేసేయాలి. ఇంకా రెండవది, ఏ భోజనంలో అయితే వెంట్రుకలు కానీ, చీమలు, కీటకాలు, ఏమైనా పురుగులు ఏమైనా పడున్నవి, ముఖ్యంగా అన్నంలో వెంట్రుక పడినది అస్సలు తినకూడదు. అది పారేయడానికి సిద్ధమని చెప్తున్నారు యమధర్మరాజు గారు. అలాంటిది మనుషులు తినకూడదు, దేవుడికి పెట్టకూడదు. అలాంటి అన్నము సాత్వికం కాదు, పీడలు పిశాచాలు తినడానికి సిద్ధమని చెప్తున్నారు యమధర్మరాజు. మూడవది, ఎవరి కోసమైతే మనం అన్నం వేరే వాళ్ళకి తీసి పెడతామో, అంటే వేరే వాళ్ళ కోసం తిన్నది వాళ్ళకి ఉంచినది మనం తినేయకూడదు. వేరే వాళ్ళకి చెందాలని, వేరే వాళ్ళకి చెందవలసిన ఆహారాన్ని మనం లాక్కుని వాళ్ళకి చెందకుండా, ఎవరికి పంచకుండా, ఏమీ లేకుండా మనం ఒక్కలమే తినేయడం అలాంటివి చేయకూడదు. దీనివల్ల అన్నపూర్ణమ్మ కోపగించుకుంటుంది, పాపం చుట్టుకుంటుంది. అలా చేస్తే మనకి దరిద్రం వస్తుంది. భోజనం ఎప్పుడూ అందరికీ పంచిపెట్టి, అంతే అందరూ ఉన్నప్పుడు అందరూ పంచిపెట్టి అందరితో పాటు మనము శుభ్రమైన శుచిగల అన భోజనమే చేయాలి. ఇంకా అన్నాన్ని, భోజనాన్ని వ్యర్థం చేయకూడదని ధర్మరాజు గారు చెప్తున్నారు. ఏంటంటే మరి ఇటు అటు ఇల్లంతా పడేసుకొని, ఇక్కడ అక్కడ చల్లుకొని అలా తినకూడదు. శ్రద్ధతో నిష్ఠతో భోజనం ఒక పూజలాగే చేయాలి అంటున్నారు యమధర్మరాజు గారు. అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు, విసరడం అలాంటివి ఏమీ చేయకూడదు. అన్నం వల్లే మన జీవనం సాగుతుంది. అందుకని అన్నపూర్ణాదేవికి నమస్కరించుకొని శ్రద్ధగా ప్రార్థన చేసుకుని ఆవిడకు ధన్యవాదాలు చెప్పుకొని అందరితో కలిసికట్టుగా పంచి తినాలి. ఎవరైతే ఈ నియమాలు పాటిస్తారో వాళ్ళకి దీర్ఘాయుష్యం దొరుకుతుంది. వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు ఎప్పుడూ ఉంటాయి. అకాల మృత్యు భయం ఉండదు. ఎల్లప్పుడూ రోజు దినచర్యలో దయ, ప్రేమ, మానవత్వం ఇలాంటి అలవాట్లన్నీ సుఖాన్ని ఇస్తాయి మనిషికి. ఇలా చిత్రగుప్తుడికి యమధర్మరాజు చెప్తూ చిత్రగుప్తునికి మంచి చెడ్డ, మనుషులు ఏం చేయాలి, ఏం చేయకూడదు, పుణ్యం పాపం వీటన్ని గురించి దీనివల్ల మనం తెలుసుకున్నాము ఏంటంటే, మంచం మీద కూర్చుని ఎప్పుడు భోజనం చేయకూడదు, స్నానం చేయకుండా అపవిత్రంగా భోజనం చేయకూడదు. మనం ఎప్పుడు శాస్త్రానికి దృష్టిలో పెట్టుకొని పెద్దలు ఏం చెప్పి ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఆచరణలు ఉండాలి. మన జీవితంలో సుఖం, శాంతి ఎప్పుడు ఉండాలి అంటే మనం ఇలాంటివన్నీ మంచి ఆచరణ ఆచరణలు ఆచరించాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you.